నమస్తే, నేను మీ Prashob Kumar, surgical oncologist. Cancer అనగానే దాని treatment గురించి చాలామంది మాట్లాడుకుంటే చెన్నై వెళ్ళండి, ముంబై వెళ్ళండి, ఢిల్లీ వెళ్ళండి అని చాలామంది చెప్తూ ఉంటారు. అది మేము ఫ్రీక్వెంట్గా వింటూనే ఉంటాం. కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ జనరేషన్ అంటే ఒక ఫిఫ్టీన్ థర్టీ ట్వంటీ ఇయర్స్ back మనకి ఈ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్స్ చాలా తక్కువగా ఉండేవి. అంటే ఒక చూసుకుంటే మనకి చెన్నైలో అడయార్ ఇన్స్టిట్యూట్ కానీ, లేకపోతే బెంగళూరులో కిద్వాయ్ కానీ, అలాగే ఒక ఎంఎన్జే క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, అంటే ఇన్స్టిట్యూట్స్ చాలా తక్కువ ఉండేవి. అంటే cancertreatment అన్ని చోట్ల ఉండేది కాదు. సో అలాంటి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మనం చూడగలిగితే ఆ క్యాన్సర్ సెంటర్స్కే రెస్ట్రిక్ట్ అయ్యేది. కానీ మన ఇండియన్ గవర్నమెంట్ ఇనిషియేషన్ తీసుకున్న తర్వాత ఈ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ని మనం ఒక ట్రైనింగ్ సెంటర్స్ కింద మార్చి వాటిల్లో ట్రైన్ చేసి ఆ స్టూడెంట్స్నే మనం ఇప్పుడు మనం డిఫరెంట్ సిటీస్లో చూస్తున్నాం. అంటే ఆ జనరేషన్కి ఈ జనరేషన్కి ఇప్పుడు వచ్చిన చేంజెస్ ఏంటంటే ఈ cancer health care providing units అంటాం. అది ఎన్జిఓస్ ద్వారా కానీ గవర్నమెంట్ ద్వారా కానీ ఎస్టాబ్లిష్ చే చేయబడి ఉంటాయి. ప్లస్ దాంట్లో వర్క్ చేయగలిగే మెన్ పవర్ని కూడా ఇప్పుడు మనం ప్రొవైడ్ చేయగలిగాం. సపోజ్ ఇప్పుడు మనకి హైదరాబాద్లో ఒక నిమ్స్ కాలేజ్లో ఒక ట్వంటీ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యారండి. ఇప్పుడు ఇంతకు ముందు అంటే అంతమంది డాక్టర్స్ లేరు. ఇప్పుడు ఆ సేమ్ ట్రైన్ అయిన స్టూడెంట్స్ మనం ఇప్పుడు kakinadaలో కానీ, వైజాగ్లో కానీ, విజయనగరంలో కానీ ఎక్కడైనా చూస్తున్నాం. అంటే treatment ప్రోటోకాల్ అప్రోచ్ ఎవరైతే ట్రైన్ చేశారో అది అక్కడికి ఇక్కడికి ఏమీ మారదు, సేమే ఉంటుంది. సపోజ్ ఏదైనా హై ఎండ్ అంటే ఇక్కడ వీళ్ళ వలన కాదు అంటే ఖచ్చితంగా kakinadaలో ఆ స్టూడెంట్ ఖచ్చితంగా ఆ టీచర్తో డిస్కస్ చేయడం జరుగుతుంది, అక్కడ రిఫర్ చేయడం కూడా జరుగుతుంది. So that is different scenario. కానీ అందుబాటులో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా దగ్గరలో ఉన్న హాస్పిటల్స్లోనే మీరు కేర్ తీసుకుంటే చాలా మంచిది. ఎందుకు అడ్వాంటేజ్ అంటే మేము చాలాసార్లు విన్నది చూసింది ఏంటంటే హైదరాబాద్కి వెళ్ళి అక్కడ లాజిస్టిక్ సపోర్ట్స్ అంటే ఉండడానికి ఉండదు, ఫైనాన్షియల్ సపోర్ట్ ఉండదు, అయినా కానీ అక్కడ దాకా వెళ్ళిన తర్వాత సమ్ treatment తీసుకొని వస్తారు. తీసుకొని మళ్ళీ ట్రైన్లో కానీ సమ్ మోడ్ ఆఫ్ ట్రీ ట్రాన్స్పోర్ట్తో they come back, అంటే మళ్ళీ మన సిటీస్కి వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత సపోజ్ వాళ్ళకి ఏమైనా కాంప్లికేషన్ వచ్చిందనుకోండి, వాళ్ళకి అంత దూరం వెళ్ళే టైం ఉండదు. అప్పుడు రెస్క్యూ doctor కింద నియరెస్ట్ డాక్టర్సే ఉంటారు. అప్పుడు మా దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు మేము దాన్ని హ్యాండిల్ చేయడం జరుగుతుంది. అప్పుడు క్వశ్చన్ మార్క్ వస్తుంది, ఏమ్మా అంత దూరం వెళ్ళిపోయారు, ఇక్కడ treatment తీసుకుంటే అయిపోయేది కదా అని. అంటే అక్కడ చాలా బాగుంటుంది అన్నారు సార్, చాలా పెద్ద పెద్ద డాక్టర్లు ఉంటారు. అమ్మ వాళ్ళు ట్రైన్ చేసిన వాళ్ళే కదమ్మా మేము అని కూడా చెప్తాము. అంటే చెప్పిన తర్వాత వాళ్ళకి అప్పుడు కొంచెం అనిపిస్తుంది, అవును కదా ఇక్కడ కూడా వాళ్ళు ట్రైన్ చేసిన డాక్టర్సే ఉన్నారు కదా, హైదరాబాద్లో ట్రైన్ చేసిన డాక్టర్సే కదా ఇక్కడ ఉన్నారు అని అప్పుడు అవగాహన వచ్చిన తర్వాత ఆ ఒక కాంప్లికేషన్స్, సైడ్ ఎఫెక్ట్స్ మనం తక్కువ చేయొచ్చు. అలాగే మేము చాలాసార్లు ట్రైన్లోనే ఈ హై కాంప్లికేషన్స్ జరిగే పేషెంట్స్ కూడా చూసాం. అంటే వాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లం వచ్చి చాలా సిక్ అయిపోయిన పేషెంట్స్ ట్రైన్లో కూడా చూసాం. సో ఇలాంటివన్నీ అవాయిడ్ చేయాలంటే వీలైనంత వరకు మీరు నియరెస్ట్ క్యాన్సర్ సెంటర్ని అప్రోచ్ అవ్వడమే better. But if really needed, అంటే ఎవరికైనా high end therapy like రీస్ కొత్తగా వచ్చిన మోనోక్లోనల్ యాంటీ యాంటీబాడీస్ కానీ లేకపోతే హైయెస్ట్ ఎండ్ ఆఫ్ థెరపీ ఏమైనా కావాలి అనుకుంటే definitely the treating surgeon or treating doctor will itself refer to the higher center for the proper guidance and care. Cancer అవేర్నెస్ని spread చేయడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. క్యాన్సర్ గురించి అవేర్నెస్ పెరిగితే దాని గురించి భయం పోతుంది.